ఆపరేషన్ సింధూర్ మరింతగా విజయవంతం కావాలని ప్రార్థిస్తూ జగిత్యాల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు. దేశ రక్షణకై వీరోచితంగా పోరాడుతున్న భారత సైనికులకు దేశ ప్రధానికి మనోధైర్యం కలిగించాలని మంగళాశాసనములు. భారతదేశం తలపెట్టిన ఆపరేషన్ సింధూర్ మరింతగా విజయవంతం కావాలని, దేశ రక్షణకై వీరోచితంగా పోరాడుతున్న భారత సైనికులకు మనోధైర్యం కలిగించాలని, వారికి దైవికంగా మంగళాశాసనములు అందించడానికి గాను జిల్లా కేంద్రంలోని టవర్ సమీపంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు శుక్రవారం నిర్వహించారు. ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో నిర్వహించిన ఈ పూజా కార్యక్రమంలో అర్చకులతో పాటుగా endowment inspector Rajamouli, Indian Red Cross Society జిల్లా కమిటీ సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్, ఆలయ వ్యవస్థాపక సభ్యులు మంచాల రామ్గోపాల్ మరియు గౌరిశెట్టి రాజు, బాశెట్టి లవ్ కుమార్, గౌరిశెట్టి వెంకన్న, శ్రీరామ మందిరం సభ్యులు రుద్రంగి గోపాలకృష్ణ, ఆలయ ఉద్యోగి రుద్రంగి భాను తదితరులు పాల్గొన్నారు. పూజా కార్యక్రమం అనంతరం గత నెల ఇరవై రెండున ముష్కరుల చేతుల్లో హతులైన పహల్గాం మృతులకు సంతాపం ప్రకటించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రివర్గం, యువత సంఘీభావం పలుకుతూ చేపట్టిన కార్యక్రమంకు తోడుగా దేవాదాయ శాఖ పక్షాన ఆపరేషన్ సింధూర్ మరింతగా విజయవంతం కావాలని ప్రార్థిస్తూ దేశ రక్షణకై వీరోచితంగా పోరాడుతున్న భారత సైనికులకు మనోధైర్యం కలిగించాలని, వారికి దైవికంగా మంగళాశాసనాలు అందించడానికి గాను చేపట్టిన కార్యక్రమం సత్ఫలితాలు అందించాలని, దేశానికి వెన్నెముకగా నిలిచిన ప్రధాని నరేంద్ర మోడీకి ప్రతి ఒక్కరూ సంఘీభావంగా నిలవాలని ఈ సందర్భంగా కోరారు. అలాగే పహల్గాం మృతుల కుటుంబాలకు తమ సానుభూతి వ్యక్తపరిచారు.
అర్ధపృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలాద్వాయుదేశే కృష్ణావేణ్యాం గోదావరి మధ్యప్రదేశే శ్రీ భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర వెంకటేశ్వర పద్మాల వెలుమంగళ సమేత ఆంజనేయ ఆలయే సమస్తదేవత బ్రాహ్మణ తిథి ప్రాప్తే శ్రీ శ్వేతకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన ప్రభవ షష్ఠ సంవత్సరం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖ మాసే శుక్లపక్షే ద్వాదశ్యాం అద్యవాసరః భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. అందరూ కూడా అస్మాకం అనుకోండి. సహకుటుంబ మమ మాతృమూర్తి భారతదేశ సింధూర్ అని దేశ రక్షణకై వీరోచితంగా పోరాడుతున్న భారత సైనికులకు మనోధైర్యం అత్యంతగా కల్పించాలని, భారతదేశం విజయవంతం అవ్వాలని నేడు శ్రీ వెంకటేశ్వర పద్మాలవేలు మంగా సమేత భవంచ కరిష్యే.
భారత్ మాతాకి. గత నెల ఇరవై రెండున పహల్గాంలో జరిగిన దాడిని పురస్కరించుకొని ముష్కరులు చేసిన దాడిలో మృతులైన వారికి ఆత్మకి శాంతి కలగాలని సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు అంటే telangana రాష్ట్ర ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తీసుకున్న నిర్ణయానికి మద్దతుగా చేస్తున్న యువతను చైతన్యవంతం చేస్తూ ర్యాలీ కార్యక్రమం కానీ, భారతదేశ సమగ్రత కోసం, ఐక్యత కోసం అండగా ఉంటామన్న ఒక ప్రకటన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించి నిన్న సాయంత్రం పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరంలో దేశ ప్రజలందరికీ మా telangana రాష్ట్రం అండగా ఉంటుందన్న ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని కల్పించిన సందర్భంలో ఈరోజు JAGTIAL జిల్లా కేంద్రంలో భవానీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆవరణలో స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వహించడం అంటే, ఎందుకంటే మనం గత రెండు మూడు రోజులుగా అంటే ఓపిక పడుతూ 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 ఆ ముష్కరులను అంతమొందించడానికి చేసిన ఒక ఆపరేషన్ సింధూర్ అంటే ఒక మాతకు నుదుట సింధూరం ఎలా ఉంటుందో ఆ సింధూర్ సింధూర్ పేరిట ఈ కార్యక్రమాన్ని ఆపరేషన్ సింధూర్ను తలపెట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దేశం యావత్తు భారత సైనికులకు అండగా ఉండాలన్న ఒక లక్ష్యంతో ఈరోజు మనం చేస్తున్న ఈ కార్యక్రమం ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామివారి మంగళాశాసనములు మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన, అదేవిధంగా భారత రక్షణ వ్యవస్థతో పాటుగా మన దేశం కోసం పోరాడుతూ ప్రతి ఒక్కరికి అండగా ఉన్న ఒక నమ్మకం కలిగిస్తున్న భారత జవాన్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున మంగళాశాసనాలు అందించాలని సందర్భంగా కోరుకుంటూ ఈ రోజు చేసిన ఈ కార్యక్రమం ద్వారా మనమందరం ఒకసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి.